5 సంవత్సరాల నా పాలన నచ్చితేనే ఓటేయండి అని చెప్పి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఎన్నికల్లో తన అస్త్రం ఇదే అని చెప్పి బయటకు తీసి జనాల్లోకి వచ్చి ఓట్లు అడుగుతూ ఉన్నారు. అంటే పూర్తి పాజిటివ్ ఓట్ బ్యాంకు నమ్ముకొని, మరొక వైపు తన పార్టీ తరఫున పోటీ చేయబోయే అభ్యర్థుల మార్పు చేర్పుల ప్రక్రియకు ఆయన 1-1.5 ఇయర్ క్రితమే శ్రీకారం చుట్టారు. అందరూ జనంలో ఉండండి, పని చెయ్యండి, లేకపోతే టికెట్లు ఇవ్వను, ఇవ్వకుంటే అప్పుడు మీరేమీ బాధపడకండి అని చెప్పి, మీకు టికెట్లు ఇవ్వనంత మాత్రాన మీరు నా కుటుంబ సభ్యులు కాకుండా పోరు, వైసీపీ మిమ్మల్ని వదులుకున్నట్లు కాదు అని చాలాసార్లు జగన్ గారు చెబుతూ వస్తున్నారు. సరే, అనుకున్నట్లే అభ్యర్థుల ఎంపిక, మార్పు చేర్పులు అంతా అయిపోయింది. ఫైనల్గా నిర్ణయం చేశారు. ఫైనల్గా నిర్ణయించినంత మాత్రాన ఎక్కడికక్కడ నియోజకవర్గంలో క్యాడర్ని కలుపుకొని పోకపోయినా, ఎక్కడైనా కనుక తప్పులు చేసుకుంటూ వెళ్ళినా, పార్టీ లైన్ క్రాస్ చేసినా, బీఫామ్లు ఇచ్చేంతవరకు అలర్ట్గా అయితే ఉండాల్సిందే. ఎక్కడే కూడా చిన్న తప్పును కూడా క్షమించే పరిస్థితి ఉండదు. వచ్చే ఎన్నికలు ఒక కురుక్షేత్ర యుద్ధాన్ని తలపించబోతున్నాయి అని వైసీపీ అధిష్టానం ఎక్కడికక్కడ హెచ్చరికలు పంపుతూనే ఉంది. అటువంటి హెచ్చరికల్లో భాగంగానే కావచ్చు, ఉమ్మడి కృష్ణా జిల్లా మైలవరం నియోజకవర్గంలో కరెక్ట్గా నెల కిందట మైలవరానికి వైసీపీ పరిశీలకుడిగా కిరణ్ కుమార్ రెడ్డి నియమించారు. అయితే ఆ కిరణ్ కుమార్ రెడ్డి అక్కడే ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి తిరుమలరావు కంటే కూడా, తిరుపతిరావు కంటే కూడా ఎక్కువ ఫోటోలు ఈయన పెట్టుకుంటున్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి ఫోటో కింద పెట్టి ఈయన పెద్దగా పెట్టుకుంటున్నారని, అక్కడ వర్గాలు ఈయన నడుపుతూ ఉన్నారని, కార్యకర్తలను అందరినీ కలుపుకొని పోవట్లేదు అని, చివరికి తెలుగుదేశం పార్టీకి కూడా వాళ్ళు విమర్శలు చేసేకి, వాళ్ళు ట్రోల్ చేసేకి అవకాశం ఇస్తున్నారు అని తీవ్రమైన కంప్లైంట్స్ వైసీపీ అధిష్టానానికి వెళ్ళేసరికి ఆ మైలవరం పరిశీలకుడిగా కిరణ్ కుమార్ రెడ్డిని తప్పించి కర్రా హర్షారెడ్డిని తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు నియమించారు. నెల తిరగకముందే కొన్ని తప్పులు జరుగుతున్నాయి, ప్రతిపక్షానికి కాసింత స్పేస్ ఇచ్చే పరిస్థితి వచ్చింది అనే కంప్లైంట్స్ రాగానే నో మొహమాటం, ఎన్నికలు చాలా కీలకం, సో కురుక్షేత్ర యుద్ధం అని చెప్పి ఆల్రెడీ జగన్ గారు వీటికి పేరు పెట్టి ఉన్నారు. ఎక్కడా నిర్లక్ష్యం ప్రదర్శిస్తే ఊరుకునే సమస్య లేదు అని ఇటువంటివన్నీ హెచ్చరికలే పరిశీలకుల్ని మార్చేసి ఇంకొకరిని నియమించారు.
అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వైసీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ పోటీ చేస్తున్నారు. tdp లో సీనియర్ నాయకులుగా ఉన్నటువంటి దేవినేని ఉమాకు Chandrababu హ్యాండ్ ఇచ్చారు. మరి దేవినేని ఉమా వసంత కృష్ణప్రసాద్ గెలుపు కోసం పనిచేస్తారా, తాను ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అన్న విషయం అయితే చూడాలి. బట్ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే ఒక బీసీ యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక సాధారణ వ్యక్తికి అయితే ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం అయితే కల్పించింది వైసీపీ.